Rajanna Sircilla జిల్లా కేంద్రంలోని సర్దార్ నగర్లో ఓ 6 ఏళ్ల బాలుడు ఆడుకుంటూ ప్రమాదవశాత్తు సెప్టిక్ ట్యాంకులో పడి ప్రాణాలు కోల్పోయాడు. సెప్టిక్ ట్యాంక్ మూత సరిగ్గా లేకపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. అప్పటి వరకు ఆడుకుంటూ ఉన్న బాలుడు సడన్ గా అదృష్టమవ్వడంతో కుటుంబ సభ్యులు గాలించగా సెప్టిక్ ట్యాంక్లో విగత జీవిగా కనిపించాడు. ఆసుపత్రికి తరలించినప్పటికీ అప్పటికే బాలుడు చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించారు. నిర్లక్ష్యంగా సెప్టిక్ ట్యాంకును తవ్వి వదిలేసిన ఇంటి యజమానిపై చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు సాయంత్రం సుమారు సమయం 6 గంటలకు మా ఇంటి పక్కన కొత్త గృహ నిర్మాణం జరుగుతుంది. ఇట్టి నిర్మాణంలో సంపు పూడిక తీశారు. కానీ అటువంటి దానిపై ఎటువంటి జాగ్రత్తలు వహించకుండా అలాగే వదిలిపెట్టేశారు. వాటర్ నింపేసి అందులో ఒక చిన్న అది కనబడకుండా ఉండడం వల్ల చిన్న పిల్లగాడు ప్రమాదవశాత్తు అందులో పడి చనిపోయాడు. చిన్న పిల్లగాడు అంటే ఇంత పెద్దోడు కాదు, ఒక 5 సంవత్సరాల పిల్లగాడు. 5 సంవత్సరాల పిల్లగాడు ప్రమాదవశాత్తు పడి చనిపోయాడు. దీనికి మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎలాంటి బాధ్యత, ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు బాధ్యత వహిస్తారా, ఇంటి యజమాని బాధ్యత వహిస్తారా? ఒక చిన్న పిల్లగాడు చనిపోవడం వల్ల తన తల్లి ఘోష ఎంత ఎంత బాధపడుతుందో ఎవరు అర్థం చేసుకుంటారు, ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి? ఇలాంటి తప్పులు జరగకుండా సిరిసిల్ల మున్సిపాలిటీ వాళ్ళు కంపల్సరీ బాధ్యత వహించాలి. దయచేసి చిన్న పిల్లలకి ఇలాంటి చిన్న పిల్లలకి ఏం తెలుసండి, ఎలా ఉండాలో ఏం తెలియదు. కనీసం ఇంటి యజమానికైనా ఉండాలి, దానిపైన ఏమైనా సేఫ్టీ అథారిటీస్ ఏమైనా పెట్టాలి, సేఫ్టీ ఏమైనా పెట్టాలి అని. ఇలా జరగకపోవడం వల్ల ఒక చిన్న పిల్లగాడు ప్రాణాలు వదిలేశాడు. ఇది చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది.
నా పేరు మామిడి లావణ్య, నా కొడుకు పేరు నికేషు. ఫస్ట్ క్లాస్ చదువుకుంటుండు. ఈయన గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటాడు, శివనారాయణ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటాడు. ఆడుకునేది అందుకని పోయిండు. ఆడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇల్లు కడుతుర్రు. ఆ ఇల్లు పడ్డాడా ఎట్లనో కూడా అందులో పడ్డాడు. ఆడుకునేందుకు పోయిండు కదా అని చప్పుడే కూకున్నాం మేము. మాకు తెలియదు వస్తాడు కదా వస్తాడు కదా అని చూసుకుంటూనే ఉన్నాం. ఎప్పటికైనా టైంకి 7 గంటల వరకు వస్తాడు. 7 గంటల వరకు రాలేడు. రాకుండా అంతా చూసి వచ్చినాము. అలా సీసీ కెమెరాలో చూస్తే ఆడ ఆడుకున్నట్టుగానే కనపడ్డది. చూసినాం, మళ్ళీ అందులోకి చూస్తే అందులో పడిపోయిండు. 2 గంటలు అవుతుంది. మేమే
తీసుకొచ్చారు హాస్పిటల్.
హాస్పిటల్కి తీసుకొచ్చినాం.